నమస్తే. ఈరోజు మనం మహావిష్ణువు అవతారమైన చెన్నకేశ్వరుని అవతారాన్ని గురించి మాట్లాడుకుందాం. పోతన గారు రచించిన భాగవతంలోని గజేంద్ర మోక్షంలోంచి ఈ చెన్నకేశ్వర అవతారం వస్తుంది. త్రికూటాచలం అనే ఒక ప్రాంతం ఉంటుంది. అది పాలసముద్రం మధ్యలో ఉంటుంది. పెద్ద అడవి ఉంటుంది. అడవిలో చాలా జంతువులు ఉంటాయి, పుష్పాలు, చెట్లు చాలా ఉంటాయి. అక్కడ ప్రముఖంగా ఏనుగులు ఉంటాయి. గజేంద్రుడు పదివేల ఏనుగులకి ఒకే ఒక్క గజేంద్రుడు భర్తగా ఉంటాడు. ఈ ఏనుగులన్నీ కలిసి ఒకసారి సరస్సులోకి వెళ్ళి స్నానం చేస్తాయి, మంచినీళ్ళు తాగుతాయి. వచ్చేసినప్పుడు ఈ గజేంద్రుడు ఆఖరణ దిగేసి ఆ సరస్సునంతా గందరగోళం చేస్తుంటాడనమాట. తొండంతో నీళ్లు తీసి ఆకాశానికి సిమ్మడం, అంత అలజడి చేస్తూ ఉన్నప్పుడు ఆ కొలంలోనే, అంటే ఆ సరస్సులోనే ఓ మూల ఎక్కడో ఉన్న ఒక ముసలి వచ్చి ఆ గజేంద్రుడి కాలు పట్టుకుంటుంది. అప్పుడు గజేంద్రుడు వెయ్యి సంవత్సరాలు దాంతో యుద్ధం చేస్తాడు. అంటే పోరాటం లాక్కుంటూ లాక్కుంటూ ఉంటాడు, అవ్వదు. ఇక తన శక్తి తగ్గిపోతుంది. అప్పుడు భగవంతుని గురించి ప్రార్థన చేయాలి అనుకుంటాడు. ఎవ్వని చేజనించు జగమెవ్వని లోపల నుండు లీనమై ఎవ్వడెందుడెందు పరమేశ్వరుడెవ్వడు మూల కారణంబైన వాడెవ్వడు అనాది మధ్యలో తానైన వాడెవరు వాని ఆత్మభావు ఈశ్వరునే శరణంబు వేడిదన్ అని ప్రేయర్ చేస్తాడు. అంటే ఈ ఈ దీనికంతా సృష్టికర్త ఎవరు, ఆ ఆ సృష్టికర్త అయిన దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను అని ప్రార్థిస్తాడు. మహావిష్ణువు లక్ష్మీదేవితో కూర్చొని పాచికలు ఆడుతున్న టైంలో ఈ ప్రేయర్ వినిపించి పరిగెత్తుకుంటూ వచ్చేస్తాడు. మామూలుగా మనం ఎక్కడికైనా బయలుదేరాలంటే మన బైక్ తీస్తాం. అలాగే ఆయనకి గరుత్మంతుడు ఉంటాడు. ఆ వాహనంగా ఆయన్ని పిలవాలి. శంకు చక్రాలు అన్న ఆయుధాలు తీసుకోవాలి. మనం చెప్పులు వేసుకున్నట్టే ఆయన పావుకోళ్ళు వేసుకుంటాడు. వాటిని పిలిచి వాటిని వేసుకోవాలి. అవన్నీ వేసుకోలేదు, అలా పరిగెత్తుకుంటూ వచ్చేసాడు. అలా వచ్చేసిన టైంలో ఈ నా స్వామి ఎక్కడా అని చెప్పేసి పావుకోళ్ళు, శంకు చక్రాలు వెనకాలే పరిగెత్తుకుంటూ వచ్చాయి.
వచ్చి ఆ సరస్సు దగ్గర మహావిష్ణువు నిల్చున్నప్పుడు ఇవి పొరపాటున శంకు కుడి చేతిలోనూ చక్రం ఎడం చేతిలోనూ తారుమారుగా సెట్ అవుతాయి అన్నమాట. ఆ ఒక్క గడియ, ఆ ఒక్క క్షణాన్ని చెన్నకేశ్వర అవతారం అంటారు. ఆ తర్వాత ఆ చక్రంతో, అంటే తన సుదర్శన చక్రంతో ఆ మొసలిని చంపేయడం, ఆ ఏనుగుని రక్షించడం, అవన్నీ మీకు తెలిసిన విషయం. ఇక్కడ చెన్నకేశవుల ఆ విగ్రహానికి మహావిష్ణు విగ్రహానికి తేడా ఒకే ఒకటి, కుడి చేతిలో చక్రం ఎడం చేతిలో శంకు ఉంటే అది మహావిష్ణు అవతారం. అలా కాకుండా కుడి చేతిలో శంఖం ఎడం చేతిలో చక్రం ఉన్న ఆ ఒక్క గడియే చెన్నకేశ్వర అవతారం. ఇది పోతన గారు రచించిన భాగవతంలోని అష్టమ స్కందంలోంచి గజేంద్ర మోక్షంలో మనం చూస్తాం.